హాయ్ అండి, నమస్తే, welcome to H and U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి thread bangles చేయడం రాని వాళ్ళు కూడా ఈ బిజినెస్ ఎలాగ చేయాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. అంటే మీకు వర్క్ రాకపోయినా కూడా మీరు ఎంతో కొంత సంపాదించుకునేలాగా ఈ వీడియోలో చెప్తాను. అంటే ఏం లేదండి, రీసెల్లర్ లాగా అయితే జాయిన్ అయ్యి మీరు ఈ వర్క్ అనేది చేసుకోవచ్చండి. అంటే ఇప్పుడు ఆన్లైన్ బిజినెసెస్ చాలా ఉన్నాయి కదా, శారీసే కానీ అవి. ఇప్పుడు శారీస్ చూసుకుంటే అందులో కూడా రీసెల్లర్స్ చాలామంది ఉంటున్నారండి. ఒక్క పేజ్ వాళ్ళకి చాలామంది రీసెల్లర్స్ అయితే ఉంటున్నారు. వాళ్ళ నుంచి కూడా వాళ్ళకి ఆర్డర్స్ వస్తున్నాయి. రీసెల్లర్గా ఉన్న వాళ్ళకి కూడా ఎంతో కొంత అమౌంట్ అనేది వాళ్ళు సంపాదించుకుంటున్నారు. అలాగే నేను ఇందులో కూడా చేసుకోవచ్చు ఇలాగ వర్క్ అనేసి చెప్తున్నానండి. అయితే నేను కూడా వాట్సాప్లో ఛానల్ అయితే క్రియేట్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేసి జాయిన్ అవ్వచ్చండి. రీసెల్లర్స్కి ఎలాగా అంటే కొంచెం తక్కువ ప్రైస్కి అయితే చేసిస్తామండి బ్యాంగిల్స్ కానీ అవి. అంటే మీరు కొంచెం ఎంత అమౌంట్కి సేల్ చేసుకుంటారు అనేది అది మీ ఇష్టం. మీరు అందులో కొంచెం ప్రాఫిట్ చూసుకొని సేల్ చేసుకోవచ్చండి. అలాగా రీసెల్లర్స్కి అయితే తక్కువ ప్రైస్కి చేసిస్తామండి. అలాగే మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. Thank you, thanks for watching.